నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
Sai Wedding Mall wholesale saree shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, 2000 రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, 3000 రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, 6000 రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, 11,000 రూపాయల కొనుగోలుపై 5 లీటర్ల కుక్కర్ ఉచితం, 15,000 రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, 20,000 రూపాయల కొనుగోలుపై 750 వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, బెనారస్ fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai Wedding Mall wholesale saree shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
జై సాయిరామ్. బాగుంటారు సాయిరామ్.
భగవంతుడి మనసులో నిలుపుకోండి. పసిబిడ్డలు అట్లే చివరి దాకా మనం తెప్ప ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి దాకా లాక్కొని పో. అవును, లాగు, కొంచెం ముందుకు లాగు. ఇక్కడ డాక్టర్ గారు రావులు, జాగ్రత్త ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సతీష్ అటే లాక్కోము. అజయ్ లోపల. లాగు సతీష్, లాగమ్మా. చాలా సందయిస్తున్న గురుసాయి సౌండ్స్ వారికి మా ఆశ్రమ కమిటీ తరఫున, తెప్పోత్సవ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. వారు ఎంతో దయార్థ హృదయంతో లైటింగ్ అంతా చెప్పాలా?
మనసులో భగవంతుని
చిన్నారి జాహ్నవి, చిన్నారి జస్మిత వీళ్ళిద్దరూ అన్నమాచార్యుల వారి కీర్తనకి నృత్యం చేస్తున్నారు.
ఏమవుతుంది?
కులాలకు అతీతంగా అలనాడు రాసినటువంటి యొక్క అన్నమయ్య కీర్తనకి మా చిన్నారులు నృత్యం చేస్తున్నారు.
మీ మొక్కుబడులు టెంకాయలు ఏమన్నా ఉంటే అక్కడే మీరు చెల్లించుకోండి. అంతేకాదు దయవుంచి లోపలికి విసిరేయద్దమ్మా. నిలబెట్టవద్దు, పట్టుకొని ఉండండి. సతీష్ లాక్కొందు ఆ గోడ కాడికి పోయి ఆగు, ఆ గోడ కాడికి పోయి ఆగు. చలపతి అట్టే లాక్కోంబో చలపతి. గత 35 సంవత్సరములుగా మన వెంకటగిరి కుమ్మరిగుంట పుష్కరిణిలో శ్రీ షిరిడి సాయిబాబా వారి తెప్పోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. స్వామివారి తెప్పోత్సవాన్ని వీక్షించి ఆయన కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటూ ఉన్నాం. దయవుంచి బ్యారికేడ్ల పైన ఎవరు అదే భోగి మంటలాగా అమ్మా పక్క జారుతుందమ్మా, ఎవరు లోపలికి రావద్దు, చెరువు లోపలికి ఎవరు రావద్దు. బురద బురదగా ఉంది, జారుతుందమ్మా, దయవుంచి అందరూ బయటే ఉండండి.
అల్టిమేట్ ఫ్యాషన్ స్టోర్ పండుగల జాతర. ప్రతి 500 రూపాయల షాపింగ్ పై లక్కీ కూపన్ ద్వారా బంపర్ డ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి. మన పండుగలు మన అల్టిమేట్. 4 మెన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ 999 రూపాయలు, 5 టీ షర్ట్స్ 499 రూపాయలు, 2 కాటన్ ప్యాంట్స్ 799 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై 35% వరకు discount. Ultimate fashion store, Bhramaramba theatre దగ్గర, ఆర్టీసీ రోడ్, వెంకటగిరి.